చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణకు సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. అయితే ఏపీ తెలంగాణలో ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది అని చూసుకుంటే మనకి సోమవారం నాడు సో మనకి ప్రజెంట్ అక్కడ తమిళనాడులో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి, తెలంగాణలో వర్షాలు లేవు. అదేవిధంగా ఏపీలో కూడా వర్షాలు అయితే రావనమాట సోమవారం నాడు. కాకపోతే మనకి నెల్లూరు చిత్తూరు ప్రాంతంలో కొంతవరకు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. మిగిలిన అన్ని జిల్లాల్లోనూ, అదే ఇక్కడ తెలంగాణలోను ఇటు ఏపీలోను మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా ఎండలు అయితే కాస్తాయన్నమాట సోమవారం. సో వర్షాలు అయితే రావు. ఇప్పుడు మనం చెప్పుకున్న రెండు జిల్లాలు మినహాయించి తెలంగాణలోను అటు ఏపీలోను కూడా ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయి. ఇది సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట. ప్రతిరోజు కూడా మనకి ఏ విధంగా ఉండబోతుంది ఏంటనైతే నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా. సో అందులో భాగంగా మనకి సోమవారం నాడు అటు నెల్లూరు ఇటు చిత్తూరులో కొన్ని ప్రాంతాల్లో తప్ప మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ఎండలు అయితే కాయబోతున్నాయి. ఇక తెలంగాణ మొత్తం కూడా ఎండలు అయితే కాయబోతున్నాయి అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను నేను ప్రతి అప్డేట్.